Good morning, నేను Vamsi. Welcome to super fast fifty. ఇక డీటెయిల్స్లోకి వెళితే తెలంగాణ ఆర్థిక అభ్యున్నతి కోసం పరిశ్రమల ఏర్పాటు, విదేశీ సంస్థల భాగస్వామ్యం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు సఫలీకృతమయ్యాయి. తెలంగాణలో పెట్టుబడుల కోసం అమెరికా, కొరియాలో సాగిన అధికారిక పర్యటన ముగించుకొని నేడు హైదరాబాద్ చేరుకుంటారు సీఎం రేవంత్. పది రోజులుగా విదేశీ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి బృందం అమెరికా, కొరియాలోని వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. పెట్టుబడులపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు. కొరియాలో పర్యటించిన సీఎం రేవంత్ బృందం వివిధ కంపెనీల ప్రతినిధులతో చర్చలు జరిపింది. Korea textile federation chairman Kak Sang, vice chairman Soyang జూతో సహా ఇరవై ఐదు అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను సీఎం వివరించారు. ప్రముఖ ఆటోమేటివ్ కంపెనీ హుందై తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. ఇప్పటికే గత సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో దక్షిణ కొరియా నుంచి పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పించారు సీఎం రేవంత్. పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో చిన్నారుల మృతి బాధాకరమన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పెద్దాపూర్ పాఠశాలను సందర్శించిన భట్టి గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే పాఠశాలలో ఈ దుస్థితి నెలకొందన్నారు. పాఠశాలలో వసతులపై దృష్టి సారించామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని తెలిపారు భట్టి. సీతారామ ప్రాజెక్టును ఈ నెల పదిహేనున ప్రారంభించనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఆ రోజున మూడు పంపు హౌజ్లను ఓపెన్ చేయబోతున్నట్లు మంత్రి తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇరిగేషన్ శాఖను గాడిలో పెట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు మంత్రి చెప్పుకొచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రాజెక్టులను నాశనం చేశారని, లక్ష కోట్లు ఖర్చు పెట్టి డబ్బులు వృధా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఉత్తమ్. మహిళల భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు మంత్రి సీతక్క. మహిళా భద్రతపై సమీక్ష నిర్వహించిన సీతక్క ఐదు రోజుల పాటు రాష్ట్రంలో స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నామని తెలిపారు. మహిళలపై దగ్గరి వ్యక్తులే వేధించడం బాధాకరమన్న సీతక్క వారిలో మనోస్థైర్యం నింపే విధంగా స్పెషల్ యాక్షన్ చేపడతామని తెలిపారు. విద్యా సంస్థలతో పాటు పురుషులకు వేధింపులకు గురి చేయకుండా అవగాహన కల్పిస్తామన్నారు. అందుకోసం మహిళా మంత్రులతో పాటు ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తామని తెలిపారు మంత్రి Seethakka. Hyderabad regional ring road కోసం సెప్టెంబర్ రెండో వారంలోగా భూసేకరణ పూర్తి చేయాలన్నారు C S Santikumari. Regional ring road నిర్మాణ పనుల పురోగతిపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎస్ భూసేకరణ వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. భూసేకరణకు సంబంధించిన నష్టపరిహారం అందించడంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. భూములు కోల్పోతున్న రైతులకు న్యాయంగా నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతులకు సరైన నష్టపరిహారం అందే విధంగా జిల్లా స్థాయిలో కలెక్టర్ల అధ్యక్షతన కమిటీలను ఏర్పాటు చేసి మార్కెట్ విలువ ఆధారంగా పరిహారం అందివ్వాలని సూచించారు. కోర్టు కేసులపై కూడా ప్రత్యేక చొరవ తీసుకుని త్వరితగతిన పరిష్కారం అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్లను ఆదేశించారు సీఎస్. దేశంలో తీవ్రవాదానికి చోటు లేదని, తీవ్రవాద అంతమే రాజీవ్ సద్భావన యాత్ర ఉద్దేశమని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి అన్నారు. తీవ్రవాదానికి వ్యతిరేకంగా ముప్పై మూడేళ్లుగా నిర్వహిస్తున్న రాజీవ్ జ్యోతి సద్భావన యాత్ర సంగారెడ్డి జిల్లాకు చేరుకుంది. సంగారెడ్డి మాజీ M L A, T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala Jaggareddy Sadasivpet మండలం ఆరూరు వద్ద యాత్రకు ఘనస్వాగతం పలికారు. ఈ నెల తొమ్మిదిన తమిళనాడులోని శ్రీపెరంబూరులో మొదలైన యాత్ర ఇదే నెల పంతొమ్మిదిన ఢిల్లీకి చేరుకుంటుంది. ఈ సందర్భంగా సంగారెడ్డిపట్నంలో కాంగ్రెస్ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు సొంతింటి కల నెరవేర్చేందుకు సహకరించాలని కోరారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఫలాలను అందించాలని, పేదల సొంతింటి కలను సాకారం చేయాలన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణలో ఇల్లు లేని పేదలు ఉన్నప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం కేంద్ర సర్వేలో భాగం కాలేదన్నారు. అందుకే తెలంగాణలో పేదలకు సొంతింటి కల కలగానే నెరవేరిందని ఆ లేఖలో పేర్కొన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణలో ఆవాస్ యోజన స్కీమ్కు అర్హులైన వారి జాబితాపై రాష్ట్ర సర్కార్ దృష్టి పెట్టి త్వరగా లిస్టు పంపాలని కోరారు కేంద్ర మంత్రి. సుంకిశాల ప్రాజెక్టు ప్రాంతంలో బీజేపీ ఎమ్మెల్యేల బృందం పర్యటించింది. ప్రాజెక్టులో కూలిపోయిన రిటైనింగ్ వాల్ ప్రాంతాన్ని పరిశీలించారు. నిర్మాణ సంస్థ నిర్లక్ష్యంతోనే వాల్ కూలిపోయిందని ఆరోపించారు. బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. అధికారుల అనుమతి లేకుండా టన్నెల్ ఓపెన్ చేయడం వల్లే వాల్ కూలిందని, ఘటనపై బాధ్యత ఎవరు తీసుకుంటారని ప్రశ్నించారు మహేందర్. తాను అభిమానించే వాళ్లే తనను అవమానించేలా మాట్లాడుతున్నారని, నా జిల్లాకు నీళ్లు రావాలని ఆరాటం తప్ప తనకు సొంత ప్రయోజనాలు ఏమీ లేవని అన్నారు రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన భావోద్వేగానికి గురయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావు తనపై మాట్లాడటం సరైన విధానం కాదన్నారు. సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని, ఈ విషయం బీఆర్ఎస్ పార్టీకి చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానన్నారు తుమ్మల. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై ఎమ్మెల్యే దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగనాథ్కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్లు ఉందని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. అందుకే తనపై కేసులు పెడుతున్నారంటూ విమర్శలు గుప్పించారు. అధికారులు వస్తుంటారు పోతుంటారని, తాను ఇక్కడే ఉంటానని అన్నారు. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందనే తాను అక్కడకు వెళ్లానని చెప్పారు. జరిగిన విషయాన్ని రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లానని, ప్రజల సమస్యలు పరిష్కరించడం ప్రజాప్రతినిధిగా తన బాధ్యత అన్నారు. ఈ విషయంపై సీఎంకు ఫిర్యాదు చేస్తానని ఎమ్మెల్యే దానం నాగేందర్ చెప్పుకొచ్చారు. ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమన్నారు ఎంపీ బలరాం నాయక్. ప్రజల కోసమే తామంతా ఉన్నామని తెలిపారు. మహబూబాబాద్లో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మురళీనాయక్తో కలిసి పంపిణీ చేశారు బలరాం నాయక్. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటామని, రైతు బంధు, ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా నెలకు రెండు వేల రూపాయలు, కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు తులం బంగారం అందిస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వానికి అన్ని రాష్ట్రాలు సమానమే అన్నారు కేంద్ర మంత్రి రామ్దాస్ ఆథ్వాలే. తెలంగాణ ప్రభుత్వం అడిగిన ప్రతిపాదనలకు కూడా కేంద్రం నిధులు ఇస్తుందని స్పష్టం చేశారు. తెలంగాణ అభివృద్ధికి తాము ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. సోషల్ జస్టిస్పై తెలంగాణ అధికారులతో సమీక్ష నిర్వహించిన రామ్దాస్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ గురించి అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ వసతి గృహాలపై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. విద్యార్థులకు అందించే ఆహార పదార్థాలతో పాటు వసతి గృహాల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. మొత్తం పది వసతి గృహాల్లో తనిఖీలు నిర్వహించగా వంటశాలలో అపరిశుభ్రత, తాగునీటి సదుపాయం సక్రమంగా లేనట్లు గుర్తించారు. నాణ్యత లేని ఆహారంతో పాటు కుళ్లిపోయిన కూరగాయలతో కూరలు వండుతున్నట్లు ఏసీబీ గుర్తించింది. హాస్టల్స్లో పరిస్థితిపై ప్రభుత్వానికి పూర్తి నివేదిక అందించనున్నట్లు ఏసీబీ అధికారులు స్పష్టం చేశారు.
రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఏసీబీకి చిక్కారు. ఆయనతో పాటు collectorate senior assistant Madan Mohan Reddy కూడా పట్టుబడ్డారు. ధరణి పోర్టల్లో నిషేధిత జాబితా నుంచి భూమి తొలగించేందుకు జాయింట్ కలెక్టర్ ఎనిమిది లక్షల లంచం డిమాండ్ చేశారు. డబ్బును సీనియర్ అసిస్టెంట్ ద్వారా జేసీ తీసుకున్నారు. ఈ క్రమంలో ఏసీబీ అధికారులు దాడి చేసి జేసీ, సీనియర్ అసిస్టెంట్ను పట్టుకున్నారు. మరోవైపు నాగోల్లోని జేసీ భూపాల్ రెడ్డి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. ఇంటిలో పదహారు లక్షల నగదు, కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అనంతరం ఏసీబీ కోర్టుకు తరలించగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో వారిని చంచల్గూడ జైలుకు తరలించారు ఏసీబీ అధికారులు. సంగారెడ్డి జిల్లాలో డీజీపీ జితేందర్ పర్యటించారు. క్రైమ్, లా అండ్ ఆర్డర్పై జిల్లా పోలీసులతో రివ్యూ నిర్వహించారు. సంగారెడ్డి పోలీసుల పనితీరును ప్రశంసించారు. ప్రజలు సంతోషంగా ఉండేలా పోలీసులు సేవలు అందించాలని సూచించారు. డీజీపీ జితేందర్ హైదరాబాద్లో క్రైమ్ రేటు పెరిగిందని కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ప్రజల్లో ధార్మిక చింతన, మానవతావాదాన్ని పెంపొందించడమే లక్ష్యంగా ఇస్కాన్ చేస్తున్న కృషి ప్రశంసనీయమని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ అన్నారు. మంత్రి కొండా సురేఖను ఇస్కాన్ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇస్కాన్ ప్రతినిధులు భగవద్గీత పుస్తకాన్ని, కృష్ణుడు, పూరి జగన్నాథుని చిత్రపటాలను, ప్రసాదాలను మంత్రికి అందజేశారు. ప్రపంచంలో శాంతి, సౌభ్రాతృత్వం, ఆధ్యాత్మిక భావనను పెంపొందించేందుకు ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా ఆదర్శవంతమైన కార్యక్రమాలను చేపడుతుందని కొండా సురేఖ కొనియాడారు. జాతీయ సమైక్యతను పెంపొందించే దిశగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఎగరవేయాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పిలుపునిచ్చారు. రాష్ట్ర గీత్ ఏక్ సాత్ కార్యక్రమాన్ని వినాయక్ చౌక్ వద్ద నిర్వహించారు. నాయకులు, పాఠశాలల విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే సామూహిక జాతీయ గీతం ఆలపించారు. చాక్లెట్ల రూపంలో వస్తున్న డ్రగ్స్ పై విద్యార్థులకు అవగాహన ఉండాలని టీటీఐ ఏసీపీ శంకర్రాజ్ అన్నారు. సికింద్రాబాద్లోని కొత్త ఎల్లయ్య హైస్కూల్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని drugs, minor driving, cyber crime పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించారు. స్కూల్లో చిన్నప్పటి నుండే విద్యార్థులకు విద్య, క్రమశిక్షణ, దేశభక్తితో పాటు నాయకత్వ లక్షణాలు నేర్పించాలని ఏసీపీ శంకర్రాజు అన్నారు. డ్రగ్స్ పై తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారని, ఎవరైనా విద్యా సంస్థల్లో ఏ రూపంలో అయినా డ్రగ్స్ సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం చేరవేయాలని శంకర్రాజు సూచించారు. మలిదశ తెలంగాణ ఉద్యమకారుల హక్కుల సాధనకై ఉద్యమిస్తామని మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అంజిరెడ్డి అన్నారు. తొమ్మిదేళ్లుగా స్వార్థపరులు గద్దెనెక్కి వ్యవహరించిన తీరు తమను తీవ్రంగా కలిచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారుల హక్కుల సాధనకై మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం స్థాపించామని స్పష్టం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు సామా అంజిరెడ్డి మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం లోగోను ఆవిష్కరించారు. ఉద్యమకారులకు న్యాయం చేయడంలో కాంగ్రెస్ సర్కార్ చిత్తశుద్ధిని శంకించడం లేదని, కానీ ఉద్యమకారుల హక్కుల సాధన జరిగే వరకు తాము ఉద్యమిస్తూనే ఉంటామని సామా అంజిరెడ్డి తెలియజేశారు.
తెలంగాణ సాంస్కృతిక శాఖ మాజీ చైర్మన్ జూలూరి గౌరీ శంకర్ రచించిన మావాటా మాకే పుస్తకాన్ని ఓయూ జేఏసీ అధ్యక్షులు, బీసీ విద్యార్థి సంఘాల J A C chairman doctor Elchela Dattatreya ఘనంగా ఆవిష్కరించారు. చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ మాట నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. జూలూరి గౌరీశంకర్ తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమానికి రచయితగా, సాహితీవేత్తగా అలుపెరగని పోరాటం చేశారన్నారు. బహుజనుల హక్కుల కోసం, బీసీల రాజకీయ ప్రాతినిధ్యం కోసం ఎన్నో పుస్తకాలు రచించారని గుర్తు చేశారు. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్క బీసీ బిడ్డ చదవాలని, ఇన్ని సంవత్సరాలుగా బీసీలకు జరుగుతున్న అన్యాయాలను తెలుసుకుని తమ హక్కుల సాధనకు పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. వనస్థలిపురంలో ఆఫీసర్స్ కాలనీ, హయత్ నగర్ పలు ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పర్యటించారు. ఆఫీసర్స్ కాలనీ లేఅవుట్లోని కమ్యూనిటీ హాల్ కోసం ఓపెన్ స్పేస్ వదిలిన నాలుగు వందల గజాల స్థలాన్ని కబ్జా చేసి భారీ నిర్మాణం చేపడుతుండగా కాలనీ అసోసియేషన్ సభ్యుల ఫిర్యాదుతో ఏవి రంగనాథ్ ఆ స్థలాన్ని పరిశీలించారు. ఆ బిల్డింగ్కి ఇచ్చిన అనుమతులను రద్దు చేసి వాటిని కూల్చివేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు కమిషనర్ రంగనాథ్. అనంతరం ఆంధ్రకేసరి నగర్లోని బతుకమ్మ కుంట వద్ద అక్రమ నిర్మాణాలను, హయత్ నగర్లోని హత్తిగూడ చెరువు కబ్జాను పరిశీలించి చర్యలు తీసుకుంటామని రంగనాథ్ స్పష్టం చేశారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని షాపూర్ నగర్ సర్కిల్లో ఐదేళ్ల క్రితం నిర్మించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను నిరసన మధ్య ప్రారంభించారు బీజేపీ నాయకులు. ప్రమాదాలు జరుగుతున్నా పాదాచారుల కోసం నిర్మించిన వంతెనను ప్రారంభించాలని ప్రభుత్వాధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదని, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తున్న అధికారులు, నాయకులపై చర్యలు తీసుకోవాలని షాపూర్ నగర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు. పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రి ఆవరణలోని నల్లపోచమ్మ దేవాలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నిమ్స్ వైద్యులు, సిబ్బంది ఆధ్వర్యంలో వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని నిమ్స్ ఆసుపత్రిలో పోచమ్మ ఆలయంలో బోనాల వేడుకలు నిర్వహించడం సాంప్రదాయంగా కొనసాగుతోందని ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మార్తా రమేష్ చెప్పారు. పోచమ్మ తల్లి దయవల్ల నిమ్స్ వైద్యులు, సిబ్బందితో పాటు వివిధ వ్యాధులతో చికిత్స నిమిత్తం వస్తున్న రోగులు, వారి బంధువులు కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు చెప్పారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో ఆమోదం తెలపడంతో ఢిల్లీ నుంచి సికింద్రాబాద్ చేరుకున్న మందకృష్ణ మాదిగకు శ్రేణులు ఘనస్వాగతం పలికారు. అనంతరం సికింద్రాబాద్ నుంచి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అటవీ సంరక్షణ కోసం బాధ్యతాయుతంగా పనిచేసిన ఫారెస్ట్ రేంజ్ అధికారి చలమల శ్రీనివాసరావు జ్ఞాపకార్థం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో స్మృతివనాన్ని ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో పదహారు వేల ఆరు వందల అరవై మొక్కలతో ఏర్పాటు చేసిన స్మృతివనాన్ని Aswaraopeta M L A Adinarayana, forest conservator Bhimanayak ప్రారంభించారు. ప్రభుత్వం తరపు నుంచి అటవీ అధికారి చలమల శ్రీనివాసరావు భార్యకు ములకలపల్లి డిప్యూటీ తహసీల్దార్గా ఉద్యోగమిచ్చి గౌరవించామని అధికారులు తెలిపారు. గుత్తికోయల దాడిలో ప్రాణత్యాగం చేసిన ఫారెస్ట్ రేంజ్ అధికారి చలమల శ్రీనివాసరావు సేవలను చరిత్ర ఎన్నటికీ మరవదన్నారు. శ్రీనివాసరావు హత్యకు గురైన స్థలం చండ్రుగొండ మండలం బెండాలపాడు కనిగిరి గుట్టల వద్ద స్మృతివనం ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. బెండాలపాడు గ్రామం నుంచి స్మృతివనం వరకు ఫారెస్ట్ సిబ్బంది బైక్ ర్యాలీ నిర్వహించారు. కనకగిరి గుట్టలను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అధికారులు తెలిపారు.
కోల్కతాలో మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య చేయడాన్ని నిరసిస్తూ ఐఎంఏ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. మహిళా డాక్టర్పై ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడటం దారుణమని మంచిర్యాల జిల్లా ఐఎంఏ ప్రెసిడెంట్ రమణ విచారం వ్యక్తం చేశారు. డాక్టర్లకు రక్షణ కల్పించాలంటూ స్ట్రీట్ వైలెన్స్ యాక్ట్ కాకుండా కొత్త యాక్టు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. వైద్య వృత్తిని అందిస్తున్న మహిళా డాక్టర్లపైననే ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడితే మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో మహిళా డాక్టర్లు ఏ విధంగా సేవలను అందిస్తారని ప్రశ్నించారు. ఈ ఘటనలను చూస్తుంటే రానున్న రోజుల్లో తమ పిల్లలను డాక్టర్ వృత్తికి పంపాలంటే భయపడే పరిస్థితులు దాపరించాయన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ మల్కాజ్గిరిలో హిందూ సంఘాలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆనంద్బాగ్ క్రాస్ రోడ్ నుండి మల్కాజ్గిరి వరకు ర్యాలీ సాగింది. హిందూ సంఘాల నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శి శశిధరూర్ హాజరయ్యారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై కొన్ని రాజకీయ పార్టీలు మౌనం వహించడం భవిష్యత్తుకు ప్రమాదకరమని వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్లో హిందువులను కాపాడుకునే దిశగా భారతీయులందరూ ఏకతాటిపైకి వచ్చి ఏ పోరాటానికైనా సిద్ధమవ్వాలని పిలుపునిచ్చారు నేతలు. హైదరాబాద్లో వరుస చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను సుల్తానా బజార్ పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. మధ్యప్రదేశ్లోని రాజ్గఢ్కు చెందిన ఐదుగురు మహిళలతో కూడిన ముఠా సికింద్రాబాద్లోని సితారా హోటల్లో పట్టుబడింది. ఈ ముఠా కార్యకలాపంలో దుకాణదారులుగా నటిస్తూ దుకాణాల యజమానుల దృష్టి మరల్చి విలువైన వస్తువులను దొంగిలించేవారని ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. సుల్తాన్ బజార్లోని ఓ షాపింగ్ మాల్ను టార్గెట్ చేసి అక్కడ ఓ ఎన్ఆర్ఐ మహిళ నుంచి బ్యాగ్ లాక్కెళ్లారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ముఠా దొంగిలించిన డబ్బుతో పద్నాలుగు వేల విలువైన బట్టలు కొనుగోలు చేసినట్లు దర్యాప్తులో తేలింది. భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్న ఇస్రో శాస్త్రవేత్తలకు హ్యాట్స్ ఆఫ్, నా సెల్యూట్ అని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో జరిగిన ప్రపంచ అంతరిక్ష ఉత్సవాల్లో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఇస్రో శాస్త్రవేత్తలు కంటికి కనిపించే దేవుళ్లని ప్రశంసించారు. ఉపగ్రహాలను పంపి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఇస్రోకు యావత భారతావని రుణపడాలన్నారు. సైంటిస్టులు దేశానికి నిజమైన హీరోలని కొనియాడారు. నాకు చిన్నప్పటి నుంచి శ్రీహరికోటకు రావాలని అనుకునేవాడినని, ఇప్పుడు ఆ కల నెరవేరిందని ఆనందం వ్యక్తం చేశారు. చదువుకునే రోజుల్లో అంతరిక్షం గురించి టీచర్లను అడిగేవాడినని పవన్ కళ్యాణ్ గుర్తు చేసుకున్నారు. గుడివాడలో సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అన్నా క్యాంటీన్ ప్రారంభించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. మంగళగిరిలోని అన్నా క్యాంటీన్ను మంత్రి నారాయణ పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తున్నట్లు చెప్పారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై అన్నా క్యాంటీన్లను నడపడం జరిగిందన్నారు. పరిశుభ్రమైన వాతావరణంలో పేదలకు ఐదు రూపాయలకే భోజనం పెట్టామన్నారు. అన్నా క్యాంటీన్ చారిటబుల్ ట్రస్టుకు దాతల నుంచి విరాళాలు వస్తున్నాయని, ఇందుకోసం ప్రత్యేక బ్యాంకు ఖాతా తెరిచామని చెప్పారు నారాయణ. కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు పర్యటన ఖరారైంది. ఈ నెల పదిహేనున సీఎం చంద్రబాబు గుడివాడకు వెళ్లనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు గుడివాడలోని ఎన్టీఆర్ స్టేడియంకు చేరుకోనున్న చంద్రబాబు అక్కడి నుంచి రామబ్రహ్మం మున్సిపల్ పార్కుకు చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను ప్రారంభిస్తారు బాబు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు తిరిగి వెళ్తారు. సీఎంగా ఎన్నికైన అనంతరం తొలిసారి చంద్రబాబు గుడివాడకు వస్తుండటంతో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నామినేషన్ల పర్వం ముగిసింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణతో పాటు స్వతంత్ర అభ్యర్థిగా షఫీవుల్లా నామినేషన్ దాఖలు చేశారు. పోటీకి టీడీపీ దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంది. రేపు నామినేషన్ల పరిశీలన ఉండనుండగా ఆగస్టు పదహారు వరకు ఉపసంహరణకు గడువుంది. ఈ నెల ముప్పైన ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. బియ్యం అక్రమ రవాణా చేయాలన్న ఆలోచనను విరమించుకోవాలని వ్యాపారులను హెచ్చరించారు మంత్రి నాదెండ్ల మనోహర్. కాకినాడ యాంకరేజ్ పోర్టు దగ్గర చెక్పోస్టును పరిశీలించిన ఆయన ఎన్ఫోర్స్మెంట్ విషయంలో వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. చెక్పోస్టుల వల్ల జాప్యం జరుగుతుందనే సాకుతో అక్రమ వ్యాపారం జరుగుతోందని, మరో చెక్పోస్టు ఏర్పాటు చేసి ఆలస్యం కాకుండా చూస్తామని స్పష్టం చేశారు నాదెండ్ల మనోహర్. కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు బొత్సాపై హాట్ కామెంట్స్ చేశారు. గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధ్వంసం చూశామన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యం పనిచేసేలా ప్రజాప్రతినిధులు నడుచుకోవాలని, గత ప్రభుత్వ హయాంలో రాజ్యాంగ వ్యవస్థను పూర్తిగా నాశనం చేశారని అశోక్ విమర్శించారు. ఎర్రకోటలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్వాతంత్ర వేడుకల్లో పాల్గొనే అరుదైన అవకాశం ప్రకాశం జిల్లా వాసికి లభించింది. కొండపి మండలం పెదగండ్లగుంటకు చెందిన రైతు నల్లపు మాద్యాద్రిని స్వాతంత్ర వేడుకల్లో పాల్గొనాలంటూ ఆహ్వానించారు. మారుమూల గ్రామానికి చెందిన రైతుకు ఈ అవకాశం రావడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్ తెలిపింది రాష్ట్ర సర్కార్. తెలంగాణ స్థానికత ఉన్న ఉద్యోగులను రిలీవ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి కేటాయించిన నూట ఇరవై రెండు మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులను రిలీవ్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు వారిని తెలంగాణకు రిలీవ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణకు రిలీవ్ అవుతున్న ఉద్యోగులు తమ క్యాడర్లోని చివరి ర్యాంకులో మాత్రమే విధుల్లో చేరుతారని స్పష్టం చేసింది సర్కార్. మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ వ్యవహారంలో తొమ్మిది మందిపై కేసు నమోదవగా జోగి రాజీవ్ ఏవన్గా ఉన్నారు. రాజీవ్ను అరెస్టు చేసి గొల్లపూడి కార్యాలయానికి తరలించిన ఏసీబీ అధికారులు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి జోగి రమేష్. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. రాజకీయంగా తనను అణిచివేయాలనే ఆలోచనతో తన కుమారుణ్ణి కేసులో ఇరికిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు జోగి రమేష్. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేస్తామని చెప్పి జోగి రమేష్ భూములను లాక్కున్నారని ఆరోపించారు. వారి కుటుంబ సభ్యుల పేర్ల మీద రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని విమర్శించారు. ఆ పాపాలు బయటకు వచ్చినందుకే ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు కొల్లు రవీంద్ర. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీల్లో ఈడబ్ల్యూఎస్ కోటా నిలిపివేశారు. జీవోను సవాల్ చేస్తూ హైకోర్టులో మెడికల్ విద్యార్థులు పిటిషన్ దాఖలు చేశారు. సీట్లు పెంచకుండా ఈడబ్ల్యూఎస్ కోటా ఇస్తే అన్యాయం జరుగుతోందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఓపెన్ కేటగిరీ విద్యార్థులు నష్టపోతారని పిటిషనర్ల తరపున న్యాయవాది తెలిపారు. జీవోను నిలిపివేస్తూ ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణ ఆరు వారాలకు వాయిదా వేసింది ధర్మాసనం.
స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగరవేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపుతో రాజమండ్రిలో హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ సంస్థలపైనే కాకుండా ప్రతి ఇంటిపైన జెండా ఆవిష్కరించాలని బీజేపీ యువమోర్చా అవగాహన ర్యాలీ నిర్వహించింది. జాతీయ జెండాలతో బైక్ ర్యాలీని నిర్వహించారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు కలిసి అప్పారావు రోడ్ రామాలయం సెంటర్ వద్ద నుండి కోటిపల్లి బస్టాండ్ వద్ద ఉన్న స్వాతంత్ర సమరయోధుల పార్క్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తుంగభద్ర డ్యాం గేటు పునరుద్ధరణ పనులను అధికారులు ముమ్మరం చేశారు. నిపుణులైన ఇంజనీర్లతో తాత్కాలికంగా పంతొమ్మిదో గేట్ను అమర్చేందుకు సిద్ధమయ్యారు. నీటిని తగ్గించి ఆ తర్వాత గేటు ఏర్పాటు చేయాలని ముందుగా భావించారు. నీరు వృధా కాకుండా గేటు అమర్చాలని భావిస్తున్నారు. దీనికోసం సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతులు తీసుకున్నారు. మరోవైపు కర్ణాటక ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అక్కడి పరిస్థితిని పరిశీలిస్తుంది. మంత్రులు నిమ్మల, పయ్యావుల తుంగభద్ర డ్యాం పరిస్థితులను పరిశీలించారు. తర్వాత పనులు ప్రారంభిస్తామని అధికారులు తెలిపారు. తుంగభద్ర డ్యాంను కర్ణాటక సీఎం సిద్దరామయ్య పరిశీలించారు. కట్టను పరిశీలించిన ఆయన డ్యాం పరిస్థితిపై ఆరా తీశారు. అనంతరం ఇంజనీర్లు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. మరమ్మతులకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. డెబ్బై ఏళ్ల చరిత్రలో గేటు కొట్టుకుపోవడం ఇదే తొలిసారి అన్నారు సిద్దరామయ్య. రేపటి నుంచి గేటు ఏర్పాటు మొదలవుతోందని తెలిపారు. నీళ్లు రిజర్వ్ చేసేలా చర్యలు తీసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నామని స్పష్టం చేశారు. మొదటి పంటకు ఇబ్బంది లేదని డ్యాం గేటు ఏర్పాటు చేసి వర్షాకాలంలోపు నింపేలా చర్యలు తీసుకుంటామన్నారు సిద్దరామయ్య. రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. అదానీ సంస్థల్లో సెబీ చైర్పర్సన్కు షేర్ ఉందంటూ హిండెన్బర్గ్ ఇచ్చిన రిపోర్టు సంచలనం రేపుతున్న వేళ ఏఐసీసీ పోరుబాటకు సిద్ధమైంది. ఇవాళ అన్ని రాష్ట్రాల పీసీసీలతో సమావేశమయ్యారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. అదానీ సంస్థల స్కామ్లో ప్రధానికి నేరుగా ప్రమేయం ఉందంటూ ఆరోపణలు చేసింది కాంగ్రెస్. సెబీ చైర్పర్సన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ అదానీ మెగా స్కామ్పై విచారణ జరపాలంటూ నిన్నటి సమావేశంలో తీర్మానం చేశారు. దీంతో పాటు దర్యాప్తు సంస్థలను కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని ఆరోపించింది కాంగ్రెస్. ఈ రెండు విషయాలపై ఈ నెల ఇరవై రెండున దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. ఇరవై రెండున అన్ని రాష్ట్రాలలోని కేంద్ర దర్యాప్తు సంస్థల కార్యాలయాలను ముట్టడిస్తామని సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ తెలిపారు. భారతీయ జనతా పార్టీ పాలనలో అవినీతిని ఎండగట్టేలా కాంగ్రెస్ భవిష్యత్ కార్యాచరణ ఉంటుందన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. ఏఐసీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్ని రాష్ట్రాల పీసీసీల సమావేశానికి హాజరైన షర్మిల రానున్న రోజుల్లో చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించామన్నారు. రాజ్యాంగ వ్యతిరేకంగా బీజేపీ వ్యవహరిస్తున్న తీరుపై పోరాటం చేస్తామని స్పష్టం చేశారు షర్మిల. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య కేసుపై కోల్కతా హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. కేసు విచారణను సీబీఐకు అప్పగించాలంటూ ఆదేశాలిచ్చింది. ఆధారాలు ట్యాంపరింగ్ జరిగే అవకాశం ఉందని పిటిషన్లు దాఖలు కావడంతో సీబీఐ వెంటనే కేసును టేకోవర్ చేయాలని తెలిపింది కోల్కతా హైకోర్టు. తక్షణమే కేసు డాక్యుమెంట్లను సీబీఐకు అప్పగించాలంటూ పోలీసులను ఆదేశించింది. ఐదు రోజుల విచారణలో పురోగతి లేదంటూ అసంతృప్తి వ్యక్తం చేసిన హైకోర్టు మూడు వారాల్లో విచారణకు సంబంధించిన నివేదిక సమర్పించాలని సీబీఐకి తెలిపింది. ఇక డాక్టర్ అత్యాచారం హత్య ఘటనలో ఆసుపత్రి నిర్లక్ష్యంపై మండిపడింది హైకోర్టు. ఘటనపై కేసు ఎందుకు నమోదు చేయలేదని ప్రశ్నించింది.
Paris ఒలింపిక్స్లో తనపై అనర్హత వేటు వేయడాన్ని సవాల్ చేస్తూ రెజ్లర్ వినేష్ ఫోగాట్ వేసిన పిటిషన్పై తీర్పు మరోసారి వాయిదా పడింది. ఈ వ్యవహారంపై తీర్పును Court of Arbitration for Sports ఈ నెల పదహారుకు వాయిదా వేసింది. ఇప్పటికే వాదనలు విన్న కాస్ శుక్రవారం తీర్పును వెల్లడించాలని నిర్ణయించింది. వినేష్ వ్యవహారంపై కాస్ మూడోసారి తీర్పు వాయిదా పడింది. ఈ తీర్పు భారత్కు అనుకూలంగా వస్తే వినేష్కు రజత పతకం ఇవ్వాల్సి ఉంటుంది. ఒలింపిక్స్ యాభై కేజీల విభాగంలో విజయంతో ఫైనల్కు దూసుకు వెళ్లింది వినేష్. వంద గ్రాముల బరువు ఎక్కువ ఉందన్న కారణంతో స్వర్ణపోరులో తలపడేందుకు అనర్హత వేటు వేసింది ఒలింపిక్ కమిటీ. ఇవి ఇప్పటివరకున్న సూపర్ ఫాస్ట్ ఫిఫ్టీ అప్డేట్స్.